Hi sisters, ఈ రోజు నేను మీకు ఒక పర్పుల్ కలర్ కాంబినేషన్ శారీస్ చూపించబోతున్నానండి. లాస్ట్ టైం మనకి వీటిల్లో టూ కలర్స్ అయితే వచ్చాయి. మ్యాంగో ఎల్లో కలర్ ఒకటి, పర్పుల్ ఒకటి. నేను mango yellow colour and purple colour రెండు కూడా ఆర్డర్ చేశాను, కానీ మనకి రీస్టాక్లో మళ్ళీ ఓన్లీ పర్పుల్ కలర్ మాత్రమే వచ్చింది. రేటు మాత్రం అండి అసలు చాలా చాలా రీజనబుల్ అమౌంట్ అనమాట. ఒక బ్లౌజ్ కుట్టించడానికి మాకు మినిమం ఒక సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ తీసుకుంటూ ఉంటారు మేము కుట్టించే చోట. దాని కాస్ట్ కూడా కాదు అండి శారీ, దానికన్నా కూడా చాలా తక్కువ అనమాట. కలర్ కాంబినేషన్ పర్పుల్ కలర్ ఈ మధ్య కాలంలో ఒక వన్ ఇయర్ నుంచి అనుకుంటా బాగా ట్రెండింగ్లో ఉంది. ఎన్ని కలర్స్ తీసుకొచ్చినా కానీ దాంట్లో పర్పుల్ కలర్ మాత్రమే ఫస్ట్ ఫస్ట్ సేల్ అయిపోతూ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పటికీ కూడా సేమ్ సిచ్యువేషన్ అయితే ఉంది. దాంట్లో మళ్ళీ వచ్చింది కదా, మళ్ళీ దానికోసం వెయిట్ చేయడం ఎందుకు, ఇదైతే మనం చూపించేద్దాం మన సిస్టర్స్ అందరి కోసం అని చెప్పేసి ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. నేను కట్టుకున్న సారీ మీకు లాస్ట్లో అయితే పక్కాగా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒకటి ఓపెన్ చేస్తాను, అది చూడండి. దీని బ్లౌజ్ తెచ్చారా? ఉందా? ఓకే. దీనికి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది సిస్టర్, అది కూడా మనకి చాలా మంచిగా కనిపిస్తుంది ప్రింటెడ్ బ్లౌజ్. స్క్రీన్ మీద ఏవైతే నెంబర్స్ ఉన్నాయో ఆ నెంబర్స్లో ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీరు ఏదైతే మీకు శారీ కావాలి అనుకుంటారో ఆ శారీని ఫోటో పెట్టండి. పెట్టిన తర్వాత కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. మా వాళ్ళు చూసి మీరు కన్ఫర్మ్గా తీసుకుంటారు కాబట్టి మెన్షన్ చేశారు కదా పే చేస్తాము అని చెప్పేసి తీసుకుంటారు కాబట్టి ఆ శారీ ఉంటే కనుక పక్కన పెట్టేస్తారు. వెంటనే పెట్టి మీకు స్కానర్ పంపిస్తారు. డైరెక్ట్ నెంబర్కి అయితే మీకు ఎలాంటి పేమెంట్స్ రావు అండి, ఓన్లీ స్కానర్ మాత్రమే యూజ్ చేయండి. ఒకసారి కింద పెట్టమా చూపించు మొత్తం శారీ అంతా. ఇదిగోండి ఎలా ఉందో చూడండి. Brinjal colour and purple colour అంటారు కదా, ఆ కలర్కి చిన్న చిన్న ప్రింటెడ్ మోడల్ వచ్చింది. ఇది క్లాత్ వచ్చేసి మనకి చందేరి, లెనిన్ చందేరి అంటారు కదా అండి, ఆ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి దట్టు మనకి ఫ్రీ షిప్పింగ్లో అంటే ఇంపాసిబుల్, చాలా చాలా రీజనబుల్ రేట్కి ఉంటుంది. శారీ మొత్తం వస్తుంది. ఫస్ట్ నేను పళ్ళు దగ్గర నుంచి చూపిస్తా. పళ్ళు వచ్చేసరికి ఇలా రెండు బోర్డర్స్ వచ్చేలాగా పెట్టుకో. ఓకే, పళ్ళు ఎల్ షేప్లో ఇట్లా కిందకి వచ్చిందనమాట. పైన మాత్రం అంతా చిన్న చిన్న ఫ్లవర్స్ తోనే కంటిన్యూ చేశారు. ఇటువైపే ఉంది కాబట్టి ఆ బ్లౌజ్ కూడా చూపించేస్తాను. చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇదిగోండి డిజైన్ ఇలా ఉంటుంది ప్రింటెడ్ బ్లౌజ్లో. మీకు ఇంకా క్లారిటీగా ఉండాలి అని చెప్పి నేను చాలా దగ్గరగా కెమెరాకి చూపిస్తున్నానండి. క్లాత్ కూడా మీకు అర్థమవుతుంది అని. చాలా నీట్గా చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది శారీ కట్టుకుంటే మాత్రం. కింద ఈ ప్రింట్ చూపిస్తాను చూడండి, చాలా మంచిగా ఇచ్చారు. కుచ్చిళ్ళల్లో వస్తుంది అనమాట ఈ ప్రింట్, పిచ్వాయి ప్రింట్ లాగా ఇచ్చారు. మొత్తం ఉంటుంది, ఇంకా కనిపించట్లేదు కదా, ఇలా శారీ అంతా కూడా వస్తుంది, బాగుంటుంది. నేను కట్టుకున్న శారీ చూపిస్తాను, అప్పుడు మీకు ఇంకా క్లారిటీ అయితే వచ్చేస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ కూడా ఓపెన్ చేసి పెట్టాం, ఇక్కడ ఓపెన్ చేసాం అండ్ మన ఇన్స్టాగ్రామ్లో కూడా కమెంట్ సెక్షన్ రెండిట్లో, అన్షు జ్యువెలరీలో కానీ Anshu Tuffy శారీస్లో కానీ రెండిట్లో కూడా ఆనే ఉంటుంది. సో చక్కగా మీరు కమెంట్ సెక్షన్లో మీ మైండ్లో ఏముంది అనేది కూడా కమెంట్ చేసేయచ్చు. బాగున్నాయా, బాగోలేదా, ఏమన్నా ఫేక్ ఉందా మా సైడ్ నుంచి, అది కూడా మీరు కమెంట్ చేసేయచ్చు. ఓకే, చాలా చాలా రీజనబుల్ రేట్. అలాగే ఇంకొక విషయం కూడా చెప్తాను, తర్వాత ఇన్స్టాగ్రామ్ దాంట్లో మీకు చూపిస్తాను, ఇప్పుడు మళ్ళీ అంత టైం లేదు కాబట్టి. ఒక శారీస్ వచ్చాయండి, మెహందీ గ్రీన్ కలర్ ఆ టైప్లో ఉంటుంది కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి. అది ఎంతమంది పెట్టారు అంటే ఐదు వందల యాభై రూపాయలు Free Shipping నుంచి పెట్టారు. అలాగే triple nine one thousand ninety nine rupees కూడా పెట్టారు అవే శారీస్. అవి దాంట్లో క్వాలిటీస్ చాలా చేంజ్ ఉన్నాయి. మీషోలో చూసాను నేను, సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్లో ఉంది. ఎందుకు ఇన్ని ఇన్ని వేరియేషన్స్లో పెట్టారు అని నేను అసలు మన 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 దాంట్లో పెట్టడానికి నేను ఆ శారీసే ఆర్డర్ చేయలేదు. కానీ దాంట్లో ఫైన్ క్వాలిటీ శారీస్ వచ్చాయి, మీకు కావాలంటే ఇస్తాను, ఇమిటేషన్స్ అయితే చాలా ఉన్నాయని చెప్పారు మా హోల్సేల్ వాళ్ళు. నేను ఫస్ట్ ఒక శాంపిల్కి ఫైవ్ శారీస్ పంపించండి, ఫైవ్ శారీస్ చూసిన తర్వాత బాగుంది క్లాత్ అంటే నేను వీడియో చేసేసి ఆర్డర్ తీసుకుంటాను, మీరు ఈవినింగ్కి పంపిద్దురు కానీ అని చెప్పేసి నేను మాట్లాడి పెట్టుంచా. శారీస్ ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత నేను మీకు వీడియో చేసి పెడతాను. ఎందుకంటే ప్యూర్ క్వాలిటీ అని చెప్పారు. మీకు బట్ట ముట్టుకుంటే కానీ అది తెలీదు క్లాత్, దూరం నుంచి అన్నీ ఒకేలాగా ఉంటాయి. తమ్నేల్స్లో ఏంటంటే ప్యూర్ క్వాలిటీ ఏదైతే ఉందో ఆ తమ్నేల్సే పెట్టేసుకుంటున్నారు అందరూ, సేమ్ క్వాలిటీ లాగానే ఉంటుంది. తమ్నేల్స్ ఫొటోస్లో మనకి ఏం తెలుస్తుంది, క్లాత్ ముట్టుకుంటే కదా మనకి తెలుస్తుంది. సో అది కూడా నేను తెప్పిస్తున్నాను, చూద్దాం అది ఎట్లా ఉంది అనేది, నాకు అంత ఐడియా లేదు. మనకి స్టాక్ అయితే మాత్రం ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. మొత్తం మీద ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కాదు ఒక ట్వంటీ శారీస్ అయితే ఉంటాయి. ఇక్కడ ఒక టెన్, ఇక్కడ ఒక టెన్, ఇక్కడ ఒక సెవెన్, లేకపోతే అట్లా వేసుకోండి. Twenty to twenty five saris అయితే ఉంటాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, చాలా రీజనబుల్ రేట్ అనమాట. Love you all, thank you. So sorry sorry అండి, నేను ఈ శారీ చూపిస్తానని చెప్పాను కదా, తొందరలో అంతా క్లోజ్ చేసేసాను. ఇప్పుడు ఈ శారీ ఒకసారి చూపిస్తాం. ఇదిగోండి సిస్టర్స్, బోర్డర్ అయితే మీరు స్టెప్స్ పెట్టుకుంటే నీట్గా ఇలా వస్తుంది. నేను చాలా పెద్దగా పెట్టేశాను కాబట్టి మీకు అంత క్లారిటీగా ఉండకపోవచ్చు, కానీ బోర్డర్ చిన్నగా చక్కగా క్యూట్గా పెట్టుకోవచ్చు. సింపుల్గా ఈ బోర్డర్ ఒక్కటి పైకి వచ్చేస్తుంది అనమాట. శారీ టోటల్గా లుక్ ఇది. ఈ శారీలో పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఇది మనకి టోటల్గా చూడండి ఒకసారి చూపించమా. శారీ లుక్ ఇది ఇలా ఉంటుంది అనమాట. మెత్తగా ఉంటుందండి, ఎక్కడా కూడా పెద్దగా మనకి స్టిఫ్నెస్ అనేది అస్సలు ఉండదు. మీకు కావాలంటే గంజి పెట్టుకుని ఐరన్ చేయించుకోవచ్చు, లేదంటే గంజి పెట్టుకుని నార్మల్గా కరెక్ట్గా ఆరేసుకున్నా కూడా సరిపోతుంది. ఎలాంటి మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. కొంచెం గంజి పెట్టుకుంటే ఏంటి అంటే ఫ్రెష్ లుక్, ఇప్పుడు మనం కొత్తగా చూసినప్పుడు ఎట్లా ఉందో సేమ్ యాజ్ it ఈస్గా అదే లుక్ అనేది కనిపిస్తుంది. ఓకే, ఎవ్రీడే అప్డేట్స్ కనుక మీరు చూడాలి అంటే మాత్రం మా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్లో ఒక మెసేజ్ పెట్టండి, మమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్పేసి. అప్పుడు అంటే యాడ్ చేయని వాళ్ళకి, ఆల్రెడీ అప్డేట్స్ స్టార్ట్ అయిపోయినాయి, యాడ్ చేయని వాళ్ళకి చెప్తున్నా, యాడ్ చేయమని చెప్తే కనుక మా వాళ్ళు చక్కగా మీ నెంబర్ నోట్ చేసుకుని ఈవినింగ్స్ అందరికి కూడా యాడ్ చేసేస్తాం. Okay, love you all, thank you.